దక్షిణాఫ్రికాలో మూసివేసిన బంగారం గనిలోకి కొంతమంది దిగారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 4000 మంది అందులోకి దిగారు. కానీ వారు అందులోనే చిక్కుకుపోయారు. మిగిలిన బంగారం దొరుకుతుందేమోనన్న ఆశే వారిని ఇంత సాహసానికి పోయేలా చేసింది. మైన్లో చిక్కుకుపోయిన వారంతా మైనర్లేనని తెలుస్తోంది. వారిని బయటికి తీసుకురావాల్సిన ప్రభుత్వం ససేమేరా అంటోంది. గనిలో చిక్కుకున్న వారంతా అక్రమ కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ప్రభుత్వం ఆరోపిస్తోంది. గని ద్వారాలు మూసేసి లోపల ఉన్న మైనర్లకు ఆహారం, నిత్యావసరాలను అందించకూడదంటూ సంబంధిత అధికారులను ఆదేశించింది. ఒకవేళ వారు ఎలాగైనా బయటకు వస్తే అరెస్టు చేసేందుకు క్లోజ్ the whole operation చేపట్టింది. అందుకు ఆ ప్రాంతంలో భద్రతా సిబ్బందిని మోహరించింది. గని లోపల దాదాపు 4000 మంది మైనర్లున్నారు. అందులో పలువురు ఇప్పటికే తీవ్ర అనారోగ్య సమస్యలకు గురైనట్లు తెలుస్తోంది. బయటకు వచ్చేవారిని అరెస్ట్ చేసేందుకు అధిక సంఖ్యలో పోలీసు సిబ్బందిని ప్రభుత్వం మోహరించింది. ఈ నేపథ్యంలో 4000 మందిని గనిలోనే సమాధి చేస్తారా అంటూ దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి.